అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు రిటైర్మెంట్ సంబంధించి 5 కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. నవంబర్ 1 నుంచి ఇవన్నీ కూడా అమలు అవుతున్నాయి అనమాట. వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2025 సంవత్సరంలో పెన్షన్లకు సంబంధించి మానిటరింగ్ పాలసీని మార్పులు అయితే జరిగాయి అనమాట. సో ఏం జరుగుతున్నాయి, అదేవిధంగా డిఏ డిఆర్ పెంపు, అలా డ్రెస్ అలవెన్స్ ఏదైతే ఉన్నాయో ప్రాసెసింగ్ కంప్లీట్ చేంజ్ అయ్యారన్నమాట. ఈ క్రమంలో ఉద్యోగులకు రిటైర్మెంట్ సంబంధించి 5 మేజర్ మార్పులు అంటే కొత్త రూల్స్ అనేది వచ్చాయి. దీనివల్ల తెలుసుకోవాలన్నమాట. లేదంటే కొత్త మార్పులు ఉద్యోగులకు జేబు చిల్లు పడేయడమే కాదు, భవిష్యత్తు పైన ప్రభావం చూపుతుందన్నమాట. సో ఒకటి వచ్చేసి మనకు అమల్లో కొత్త స్కీమ్ అయితే వచ్చింది. ఇందులో పాత పెన్షన్ 2004లో స్టార్ట్ చేసిన పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చారు. రిటైర్మెంట్ ఆదాయాన్ని మార్కెట్లో లింక్ చేశారు. దీనివల్ల ఉద్యోగులకు వ్యతిరేకత వచ్చింది. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్ కూడా రావడం జరిగింది. ఇప్పటికీ వినిపిస్తూ ఉన్నాయి. కానీ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ 2025లో తీసుకురావడం జరిగింది. అయితే ఏప్రిల్ నెలలోనే అమల్లోకి తెచ్చింది. ఇందులో వచ్చేసి ఎన్పిఎస్ అనగా ఓపీఎస్ ఫీచర్ను కలగలిపి రెండింటిని మిక్స్ చేసి కొత్త పథకాన్ని అది లాంచ్ చేసినట్లు. ఇందులో ఉద్యోగులు 20 ఏళ్ల పరిమితి పూర్తి చేసుకొని ఉంటే 12 నెలల బేసిక్ శాలరీ 50% పెన్షన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా 10 ఇయర్స్ అనేది కంప్లీట్ చేసుకొని ఉంటే కనీసం పెన్షన్ అనేది ఇక్కడ వచ్చేసి మనకు 10,000 అంటే 10,000గా ఫిక్స్ చేశారు. డిఏ డిఆర్ అలవెన్స్ ఏ విధంగా ప్రభావం చూపుతుందో చూద్దాం. ఇక 2025 రెండు సార్లు డిఏ అనగా కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఏడాదిలో డిఆర్ పెంపు ప్రకటన చేసింది. జనవరి జూన్లో సమయానికి గాను 2% అనేది ఉంటుందన్నమాట పెంచింది. అయితే జూలై డిసెంబర్ నాటికి 3%. మొత్తం ఇలా చూసుకున్నట్లయితే డిఏ అనేది 50% చేరుకుంటుంది. సో లక్షలాది మంది ఉద్యోగులు పెన్షన్లకు దీనివల్ల యూజ్ అవుతుంది అనమాట, ప్రయోజనం కలుగుతుంది. ఎందుకంటే అన్ని రకాల అలవెన్స్లు అన్ని పెరుగుతాయి కాబట్టి. ఇక రిటైర్మెంట్ ప్రాసెస్లో మార్పులు సంబంధించి ఉద్యోగ విరమణ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కోసం నెలల తరబడి వేచి చూడాల్సిన వస్తుంది కాబట్టి దీనికి ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. ఈ క్రమంలో ఈజీ ఫ్యూచర్ తీసుకొచ్చారనమాట. దీంతో రిటైర్మెంట్కి సంబంధించి అయ్యే రోజుకు 12 నుంచి 15 నెలల ముందే ఫైల్ సిద్ధం చేయాలని చెప్పేసి అన్ని విభాగాలకు సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ అండ్ పెన్షనర్ల వెల్ఫేర్ ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. నాలుగోది వచ్చేసి ఆ డ్రెస్ అలవెన్స్ అంటే ఏడాదికి ఒకసారి మాత్రమే ఫిక్స్డ్గా అమౌంట్లు అయితే చెల్లిస్తారు. కానీ ఒకవేళ ఏడాది మధ్యలో కనుక మరి రిటైర్ అయితే వారి పరిస్థితి ఏంటంటే కొత్త రూల్ పాటించేవారు. అయితే దీనిలో మార్పులు చేశారనమాట. ఒకవేళ ఉద్యోగి మిడ్ ఇయర్లో కనుక రిటైర్ అయితే ప్రో రాటా ఆధారంగా డ్రెస్ అలవెన్స్లు అయితే ఇవ్వనున్నట్లు తెలుస్తుంది అనమాట. ఇది గుడ్ న్యూస్. అంటే ఎన్ని నెలలు పని చేస్తారో దాని ఆధారంగా లెక్కించి తర్వాత జూన్ సెప్టెంబర్లో రిటైర్ అయ్యే వేలాది మంది ఉద్యోగులకు ప్రభావితం చేరుతుంది. ఐదో వచ్చేసి గ్రాట్యుటీ మార్పులు. సో గ్రాట్యుటీ సంబంధించిన రూల్స్ అనేది కొత్త మార్పులు వచ్చాయి. ఇప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో గ్రాట్యుటీ సొమ్ము చేతికి అయితే అందుతుందన్నమాట. ఏంటన్నా చూసినట్లయితే యూపీఎస్లో గ్రాట్యుటీ లంసమ్ పేమెంట్స్ అయితే ఉంటాయన్నమాట. గతంలో ఎన్పిసిఐ ఉద్యోగులు ఈ బెనిఫిట్ చాలా తక్కువగా అందుకునేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం యూపీఎస్ కింద మార్పులు చేసి రిటైర్మెంట్ వాటికి పెద్ద మొత్తంలో చేతికి అయితే డబ్బులు అందేలా చూస్తుందన్నమాట.